అందరికీ నమస్కారం అండి. నేను మీ సుధా. కార్తీక పురాణంలోని పన్నెండవ అధ్యయనం. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి సాలగ్రామపు మహిమల గురించి వివరించదను విను అని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియజేసిరి. కార్తీక సోమవారం నాడు ఉదయమునే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్లి స్నానం చేసి ఆచమనం చేయవలెను. తరువాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసముండి సాయంకాలం శివాలయముకు గాని విష్ణువాలయముకు గాని వెళ్ళి పూజించి నక్షత్ర దర్శనం చేసుకొని పిమ్మట భుజింపవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటే గాక మోక్షం కూడా పొందుదరు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతమును ఆచరించినచో నూరు రెట్లు ఫలితం కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రి విష్ణువాలయంకి వెళ్లి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిన పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసి కోటి యజ్ఞముల ఫలితం కలుగును. ఈ విధంగా చేసిన వార్లకు సూర్యగ్రహణ సమయంలో గంగా నదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేసిన ఎంత పుణ్యం కలుగునో దానికంటే అధికంగా ఫలితం కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపాన్పు నుండి లేచును గనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతమును విష్ణువుకు ఇష్టంగా ఈ రోజున శ్రీమంతులు ఎవరైతే ఉన్నారో వారు ఆవు కొమ్ములకు బంగారపు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానమిచ్చిన ఎడల ఆవు శరీరముకు ఎన్ని రోమాలు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో స్వర్గ సుఖములు అనుభవించుదురు. కార్తీక మాసమందు వస్త్రదానం చేసినను గొప్ప ఫలితం కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం ఉంచిన వారు పూర్వజన్మ మందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవేతములు దక్షిణతో బ్రాహ్మణులకు దానమిచ్చిన వారు ఇహపర సుఖమును పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణుకు దానమిచ్చిన ఎడలుగా నాలుగు సముద్రముల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలితం కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను, విను, శ్రద్ధగా ఆలకింపుము. సాలగ్రామ దాన మహిమ. పూర్వం అఖండ గోవ గోదావరి నదీ తీరమందలి ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించెను. వాడు మిగులు దురాశాపరుడై నిత్యం ధనమును కూడబెట్టుచు తాననుభవించక ఇతరులకు ఇవ్వక బీదలకు ధర్మం చేయక ఎల్లప్పుడూ పరమనిందలతో తానే గొప్ప శ్రీమంతుడిగా విర్రవీగెను. పరుల ద్రవ్యం నెటుల అపహరించుతునా అని తలంపుతో కుచిలమైన బుద్ధి కలిగి కాలం గడుపుచుండేవాడు. అతడు తన గ్రామమునకు సమీపంలో ఒక పల్లెలో నివసిస్తున్న ఒక బ్రాహ్మణుకు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరి కొంతకాలమునకు తన సొమ్ము తనకిమ్మని అడుగగా ఆ బ్రాహ్మణుడు, అయ్యా, తమకివ్వలసిన దానం ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను. మీ రుణం రుంచుకోను. ఈ జన్మలో తీర్చని ఎడల మరు జన్మను మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణము తీర్చుకోగలను అని సవినయంగా చెప్పెను. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్లు వీలు లేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇవ్వవలెను, లేని ఎడల నీ కంఠమును నరికివేయుదును. ఆవేశం కొలది వెనుక ముందు ఆలోచించక తన దగ్గర ఉన్న కత్తితో ఆ బ్రాహ్మణుని కుతుకను కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడ నుంచి పారిపోయి రాజభట్లు వచ్చి పట్టుకొందురని జడిసి తన గ్రామమునకు వెళ్ళిపోయాడు. బ్రాహ్మణ హత్య మహాపాపం గనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రాహ్మ హత్య పాపం ఉండి కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరికొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతను తీసుకుపోయి రౌరవాది నరక కూపంలో పడద్రోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనము దాన ధర్మములు చేయుచు పుణ్యకా పుణ్య కార్యక్రమాలు ఆచరించుచు నీడ కొరకై చెట్లు నాటించుచు నూతులు బావులు త్రవ్వించుచు సకల జనులను సుఖపెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకమును సందర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ ప్రమా దండ ప్రణామాలు ఆచరించి విష్ణుదేవునిగా భావించి అన్ని ఉపచర్యలు చేసి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించింది. నేను ధన్యుడను. నా జన్మ తరించినది. నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది నే చేయు సత్కారములు స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరింపుడు అని సవినయుడు సవినయంగా వేడుకొనెను. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేనొక హితవు చెప్పదలిచి వచ్చి తిని. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినము. ఈ రోజున స్నాన దాన జపాదులు ఏవి చేసినచో అత్యంత ఫలితం. నాలుగు జాతులలో ఏ జాతి వారనైనా, స్త్రీ అయినా పురుషుడైనా జారుడైనా చోరుడైనా పతివ్రత అయినా వ్యభిచారి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసముండి సాలగ్రామ దానం చేసిన ఎడల వెనుకటి జన్మమందు ఈ జన్మమందు చేసిన పాపములు పోవును.
కలుగును.
నీ తండ్రి యమలోకంలో మహా నరకం అనుభవించుచున్నాడు. అతని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానం చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణం తీర్చుకొనుము అని చెప్పెను. అంతట ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానం భూదానం హిరణ్యదానం మొదలగు మహాదానములు చేసి ఇంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షం కలుగునప్పుడు సాలగ్రామం అనే దానం చేసినంత మాత్రాన ఆయన ఎట్లు ఉద్ధరింపబడును అని సంశయంగా కలుగుచున్నది. దీనివల్ల ఆకలి కొన్నవాని ఆకలి తీరునా, దాహం ఉన్నవాడికి దాహం తీరునా కాక ఎందులకు ఈ దానం చేయవలెనో వివరించండి అని అడిగెను. ధర్మవీరుని అవివేకమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శీల మాత్రముగా ఆలోచించితివి. అది శీల కాదు, శ్రీహరి యొక్క రూపం. అన్ని దానముల కంటే సాలగ్రామ దానం చేసినచో కలుగు ఫలితం గొప్పది. నీ తండ్రి నరకబాధ నుండి విముక్తిని కావించడానికి ఈ దానం తప్ప మరొక దానం లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయెను. ధర్మవీరుడు ధనబలం కలిగిన వాడయుండి ధన సామర్థ్యం కలిగి ఉన్నా కూడా సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలమునకు అతడు చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టుట చేత మరణానంతరం ఏడు జన్మల యందు పులియై పుట్టి, మరి మూడు జన్మలందు వానరమై పుట్టి, ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మలు పందిగా జన్మించెను. అట్లు జరిగిన తరువాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణునింట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలము రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకు ఇచ్చి పెండ్లి చేసెను. పెండ్లి అయిన కొంతకాలమునకు ఆమెకు అష్టకష్టములు సంభవించినందుకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి.
చిన్నతనమందే ఆమె భర్త చనిపోయెను.
తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందుకు కలిగెనా అని దివ్యదృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి నాకు బా బాల వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపములు నశింపగా చేయమని సాలగ్రామ దానం చేసెను. ఈ రోజు కార్తీక సోమవారమగుట చేత సాలగ్రామ దాన ఫలితంతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలం సకల సౌఖ్యములతో జీవించి జన్మనానంతరం స్వర్గమునకు ఏగి మరికొంత కాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణ ఇంట కుమారునిగా పుట్టి నిత్యం సాలగ్రామ దానం చేయుచు ముక్తి నొందెను. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సాలగ్రామ దానం చేసిన దానఫలం ఇంతింత కాదు, ఎంతో గణనీయమైనది. కావున నీవు ఈ సాలగ్రామ దానం చేయుము. పన్నెండవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.